ఇది కూడా కొత్త నిబంధనే. ఇది వేరేది, ఇది బ్రాస్ మీద రాశారనమాట.
Brass sheets.
సేవ్రాత్తో రాశారు వడ్డేపల్లి గోపాల్ గారు, కొత్త నిబంధన. సో ఈ బ్రాస్ షీట్స్ మీద కొత్త నిబంధన ఇలా ఇలా రాయడం జరిగింది. సో కొత్త నిబంధన 27 పుస్తకాలు, యేసు ప్రభు యొక్క పుస్తకాలు ఈ విధంగా మత్తయి సువార్త, ఇక మార్కు, లూకా, యోహాను, అలాగా
టోటల్ ప్రకటన వరకు.
ప్రకటన వరకు ప్రతి పేజీ మీద. అంకుల్, ఇది రాయడానికి ఎంత టైం, ఎంత కాలం పట్టిందండి ఇది రాయడానికి?
అది టోటల్ ఎన్ని కదా వరకు ఇది కూడా 2 ఇయర్స్ పైన పడింది.
బా.
మత్తయి సువార్త నుండి.
సో ఇది పాత నిబంధన గ్రంథం. ధర్మశాస్త్ర గ్రంథాల్లో పంచకాండాలు ఉంటుంది కదా పాత నిబంధనలో, ఆది కాండము, నిర్గమకాండము, సంఖ్యాకాండము, లేవీ కాండము, ద్వితీయోపదేశ గ్రంథం, ఇలాగా దీంట్లో రాస్తూ వచ్చారు.
పంచకాండం.
ఒక్కొక్క దానికి 2 ఇయర్స్, 2 ఇయర్స్ పట్టిందంటే 2 ఇయర్స్, 2 ఇయర్స్. అంకుల్, మీ ఇంట్లో మీకు సహకారం అందిందా? మామూలుగా అయితే మా పని మమ్మల్ని ఇంట్లో చేసుకోనీరు. మేమేం కావాలో మా పని మమ్మల్ని చేసుకోలేము. మా పని
సహకారం లేకుండా ఏది కాదు కదా.
మీకు అంత సహకారం దొరికింది.
మా పిల్లలు సహకారం.
అన్న, మీరు సహకరిస్తుండేవాళ్ళ? మీరేం చేసేవాళ్ళు అది రాసేవాళ్ళన్నా?
మెటీరియల్ సప్లై చేసేది. హైదరాబాద్ నుంచి మెటీరియల్ తీసుకొచ్చేది.
మీరు మెటీరియల్ సప్లై చేసేవాళ్ళు.
మా మిస్సెస్ ఏమో ఇది పెద్దగా ఇవి గంటకోసారి టీ తాగడం అట్లాంటిది ఏమి ఉండకుండా మంచి నీళ్ళు అది ఇది కావాలంటే అందిస్తూ.
అంతే. రోజుకి ఎన్ని గంటలు చేసేవాళ్ళు అంకుల్ వర్క్ దీని మీద?
6 అవర్స్.
అంతే, డైలీ 6 అవర్స్ మీరు వర్క్ చేసేవాళ్ళు.